కాదంబరి జత్వాని కేసులో కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఇప్పటికే ఆమె ఏపీకి రావటం, ఆవిడ దగ్గర ఉన్నటువంటి సమాచారం అంతా పోలీసులకి ఇవ్వటం, కేసు ఫైల్ చేయటం అన్ని త్వరగానే జరిగిపోయినాయి. కానీ ఈ కేసులో కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలనుకుంటుంది. ఎందుకంటే ఈ కేసులో సజ్జన్ జిందాల్ని ఎట్టి పరిస్థితుల్లోని ఇన్వాల్వ్ చేయకూడదు అనుకుంటుంది. కేవలం అప్పుడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారాన్ని అడ్డంగా పెట్టుకుని పోలీసులతో అడ్డమైన పనులు చేయించారని చెప్పి ప్రూవ్ చేయటమే ప్రధాన లక్ష్యంగా టీడీపీ గవర్నమెంట్ పెట్టుకుంది. అసలు ఆ అమ్మాయి ప్రొఫైల్ కి ఆ అమ్మాయి మీద పెట్టినటువంటి కేసులు చూస్తే గనక నవ్వు వస్తుంది నిజంగా. అమ్మాయి ఫాదరు మదరు ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్, వెల్ సెటిల్డ్. ఈ అమ్మాయి డాక్టర్, అలాగే యాక్టర్ కూడా అవుదామని చెప్పి కొన్ని సినిమాల్లో కూడా నటించింది. ఇంత డీసెంట్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆ అమ్మాయి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎక్కడో మూలన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో 5 ఎకరాల భూమిని దొంగతనంగా అమ్మేద్దాం అని చెప్పి కేసు పెట్టడం, ఆ కంప్లైంట్ తీసుకుంది మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు సింగం సినిమాలో సూర్యలాగా పరుగు పరుగున ముంబై వెళ్ళిపోయి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి ఫ్యామిలీని ఆంధ్రాకి తీసుకొచ్చేసి అత్యంత ఘోరంగా ఇబ్బందులకు గురి చేశారని చెప్పి ఆ అమ్మాయి ఆరోపిస్తుంది. ఎంత దారుణం ఇది అసలు. అసలు ఈ కేసులో పోలీసులు ఎంత చురుగ్గా వ్యవహరించడానికి ప్రభుత్వం నుంచి ఏమన్నా ఆదేశాలు వచ్చాయా, లేదా సజ్జన్ జిందాల్ నుంచి ప్రభుత్వం నుంచి ఏమన్నా ముడుపులు అందాయా అని చెప్పి అనే కోణంలో కూడా ప్రభుత్వం దర్యాప్తు చేయాలనుకుంటుంది. మోరోవర్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ కేసుకి ప్యారలల్ గానే, అంటే ముంబై నటికి సంబంధించిన కేసుకి ప్యారలల్ గానే రఘురామకృష్ణరాజు కేసును కూడా తీసుకొచ్చి ఆ కేసును కూడా ముందు పెట్టాలని చూస్తుంది. ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికార మదంతో కానీ అధికార దుర్వినియోగంతో కానీ పోలీసుల్ని అడ్డంగా పెట్టుకుని అనేక అక్రమ కేసులు పెట్టి చాలా మందిని ఇబ్బంది పెట్టారని చెప్పి ప్రభుత్వం ప్రూవ్ చేయాలనుకుంటుంది. ఈవెన్ కూటమి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా పదే పదే అంటూ ఉండేది, వైసీపీ వాళ్ళు అధికారాన్ని అడ్డంగా పెట్టుకుని పోలీసుల్ని అడ్డంగా ఉపయోగించుకుంటున్నారు, ఏ కేసుల్లో పడితే ఆ కేసుల్లో ప్రతి ఒక్కరిని ఇరికిస్తున్నారు అని చెప్పి పదే పదే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అంటూనే ఉండేవారు. ఇప్పుడు దాన్నే ప్రూవ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ ఈ రెండు కేసుల్లో కనుక, అంటే ముంబై నటి కేసులో కానీ రఘురామకృష్ణరాజు కేసులో కానీ ప్రభుత్వం తప్పులు చేసింది అనేది తెలిస్తే కనుక వైసీపీ పని పూర్తిగా అయిపోయినట్టే. ఇప్పటికే ఈ జత్వానీ కేసులో పూర్తిగా వైసీపీ పరువు పోయింది. ఇంకా తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియట్లేదు. ఇంకా టీడీపీ వాళ్ళే ఈ కేసుల్లో వైసీపీ వాళ్ళని తక్కువగా విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చెల్లి షర్మిల అయితే దారుణంగా విమర్శిస్తుంది. అసలు ప్రతి విషయాన్ని ఓపెన్ గా బల్లగుద్దినట్టు మోకం మీద కొట్టిపాడేస్తుంది. ఈవెన్ ఇంకా చెప్పాలంటే మా అన్న పెద్ద ఎదవా అన్నట్టు మాట్లాడుతుంది ఆవిడ. ఆవిడ నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఒక మాట అంది, ఏంటో మీరే వినండి ఒకసారి.
అసెంబ్లీలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, నాకు ఇద్దరు కూతుర్లున్నారు, వాళ్ళకు అన్యాయం జరిగితే ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చెప్పిన వాడు ఇంతగా దిగజారిపోతారు అని నేనైతే ఊహించలేదు.
నిజంగా ఈ మాట జగన్మోహన్ రెడ్డి వింటే కనుక తలెక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు. ఈవెన్ ఓపెన్ గా చెప్తుంది, మా అన్న తప్పు చేశాడు, ఆ సజ్జన్ జిందాల్కి మా అన్నకి సంబంధాలు ఉన్నాయి, మీరే కదా రాసుకుని పూసుకుని మళ్ళీ మీటింగులు పెట్టుకుని మరి జగన్మోహన్ రెడ్డి నా శిష్యుడు అని చెప్పి సజ్జన్ జిందాల్ చెప్పడం, ఈయన ముసిముసులు నవ్వులు నవ్వటం ఓపెన్ గా అందరికీ తెలిసిన విషయాలు ఇవి. అంటే గురువు కోసం శిష్యుడు గురుదక్షిణ కింద ఆ కేసు నుండి సజ్జన్ జిందాల్ని కాపాడడానికే ఆ అమ్మాయిని అడ్డంగా ఇరికించి ఇక్కడ తీసుకొచ్చి బెదిరించారు అని చెప్పి షర్మిల గారు క్లియర్ గా మాట్లాడడం జరిగింది. షర్మిల గారు ఈ కేసు విషయం మీద మాట్లాడిన విషయంపై వైసీపీ వాళ్ళు ఎవరన్నా రిప్లై ఇవ్వగలరా? ఒకవేళ కూటమి ప్రభుత్వం నేను అనుకున్నట్టుగానే ఆ ముంబై నటి జత్వానీ కేసుని రఘురామకృష్ణరాజు కేసులోని సక్సెస్ అయితే గనక వైసీపీ పూర్తిగా క్లోజ్ అయిపోతుంది, అందులో ఎటువంటి సందేశం లేదు. ఇప్పటికే అన్ని వైపులా ఇరుక్కుపోయి ఉంది. ఓ పక్క నుంచి టీడీపీ వాళ్ళు చావగొట్టేస్తున్నారు, ఇంకో పక్క నుంచి సొంత చెల్లి చావగొట్టేస్తుంది. ఎన్ని విషయాలు ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు చూసుకోండి అని చెప్పి చెప్తూనే ఉన్నారు. అధికార మదంతో మనకు 151 వచ్చింది, ఇంకా మన ఎవడో ఆపేవాడు లేడు, ఇంకొక 70-80 సీట్లతో అయినా మళ్ళీ మనం అధికారంలోకి ఎక్కేస్తామని చెప్పి ఎలక్షన్ దగ్గరలో ఉన్న టైంలో కూడా ఇంత దారుణంగా అమ్మాయిని తీసుకొచ్చి చిత్రహింసలు గురి చేశారంటే మీ ధైర్యం ఎంతవరకు ఉందో ఆలోచించాలి ఒకసారి. అంటే మనం మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చేస్తాం, ఆ తర్వాత మనల్ని ఎవడ ఆపేవాడు లేడు అనే ఉద్దేశంతో ఇంత దరిద్రమైన పనులన్నీ చేశారు. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం అయితే ఈ కేసుని అసలు వదిలే ప్రసక్తే లేదు. కొంచెం ఆలస్యంగా అయినా నిదానంగా అయినా వైసీపీ వాళ్ళని పూర్తిగా ఇరకాటంలో పాడేద్దాం అని చెప్పే ఉద్దేశంలోనే టీడీపీ వాళ్ళు ఉన్నారు.